Hi everyone, welcome back to my channel. So ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక పౌర్ణమి vlog అనమాట. లాస్ట్ వ్లాగ్ పోస్ట్ చేశాను కదా, ఆ వ్లాగ్ కంటిన్యూషన్ అనమాట. 2 పార్ట్స్లో అయితే పోస్ట్ చేస్తానని చెప్పేసి లాస్ట్ వ్లాగ్లోనే చెప్పాను. సో ఇది వచ్చేసి కంటిన్యూషన్ చూసేయండి కార్తీక పౌర్ణమి vlog. కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియో సెకండ్ పార్ట్ కూడా. సో వీడియో ఏంటంటే ముందే చేశాను, బట్ హెల్త్ అనేది కొంచెం బాగాలేదు, కోల్డ్ అండ్ కఫ్తో ఫీవర్ కూడా ఉంది. సో వాయిస్ అయితే ఎక్కువ ఇవ్వట్లేదు ఈ వీడియోకి కూడా. సో వాయిస్ ఓవర్ ఇవ్వడంతోనే కొంచెం లేట్ అయిందనమాట వీడియో అప్లోడింగ్ కూడా. టెంపుల్లో పూజ అయితే ఇలా ముందు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేసి స్టార్ట్ చేసామన్నమాట. ముందు చెల్లి నేను ప్రదక్షిణలు అయితే కంప్లీట్ చేసేసాము. మమ్మీ వాళ్ళు వచ్చేలోపే మేము అలా కంప్లీట్ చేసుకోగానే మమ్మీ అమ్మమ్మ అయితే వచ్చేసారు. వాళ్ళకి కావాల్సిన షాప్లో అవి తీసుకొని పూజ సామాన్లు అవి. టెంపుల్ చుట్టూతా అయితే ఇలా ఉంటుందన్నమాట. చిన్న చిన్న టెంపుల్స్ అవి కూడా ఉంటాయి, చెట్లు అవి కూడా చాలా ఉంటాయి. అండ్ ఫ్లవర్స్ ఇదివరకు మేము చిన్నప్పటి నుంచి వచ్చేవాళ్ళం కదా ఈ టెంపుల్లో, ఇంకా ఎక్కువ ట్రీస్ అనేవి ఉండేవన్నమాట. ఇప్పుడే కొంచెం తగ్గించారు. ఇక్కడ ఉసిరి చెట్టు, పారిజాత వృక్షం అని చెప్పేసి చాలా ట్రీస్ అయితే ఉన్నాయి. ఇలా బోర్డ్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇంతకుముందు అయితే ఇలా ఉండేవి కాదు బోర్డ్స్ అవి, బట్ ఇప్పుడైతే ఇలా పెట్టారనమాట. ఇంకా నీట్గా చేస్తున్నారు. ఎవ్రీడే పూజలు చేయడం అండ్ స్పెసిఫిక్గా ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ అన్నీ కూడా బాగా చేస్తున్నారు. మెయిన్గా శివరాత్రి అండ్ కార్తీక మాసంలో అంటే ఎవ్రీ ఫెస్టివల్ కూడా చేస్తారు. మెయిన్గా ఇది శివాలయం కదా, శివరాత్రి ఫెస్టివల్ అయితే బాగా చేస్తారనమాట. అప్పుడు కూడా మేము టెంపుల్కి వచ్చి పూజ అయితే చేసుకుంటూ ఉంటాము. అందరూ కూడా ఇదే మెయిన్గా మా ఇంటి దగ్గరలో విలేజ్లో ఉన్న శివాలయం కాబట్టి అందరూ ఇక్కడికే వచ్చి పూజ అయితే చేసుకుంటూ ఉంటారు లేడీస్ అందరూ కూడా. అండ్ అయ్యప్ప స్వామి మాల వేసుకున్న స్వాములు కూడా ఇక్కడే అయితే పూజ అయితే చేసుకుంటూ ఉంటారనమాట. భజన అది పెట్టుకొని ఆ పూజ కూడా ఇలా చేసుకుంటూ ఉంటారు ఈ టెంపుల్లోనే. మాకైతే ఈ టెంపుల్తో అయితే చాలా మెమరీసే ఉన్నాయి. చిన్నప్పటి నుంచి మమ్మీతో పాటు ఇక్కడికి వచ్చి పూజ చేసుకునే వాళ్ళం కదా. తమ్ముడు, మమ్మీ, నేను, చెల్లి ఇలా అయితే మమ్మీ పూజ చేసుకునేటప్పుడు తీసుకొచ్చేవారు మమ్మల్ని చిన్నప్పటి నుంచి. సో మెమరీస్ అయితే ఉన్నాయి ఈ టెంపుల్తో మాకు. ఇప్పుడు పాపను తీసుకొని వచ్చామన్నమాట. పాప ఫస్ట్ టైం ఇదే రావడం ఈ టెంపుల్కి అయితే. అండ్ వేరే ఎక్కడో అయితే మనకి తెలిసిన వాళ్ళు ఉండకపోవచ్చు. వేరే విలేజ్లో అయితే కొన్ని ఫేమస్ టెంపుల్స్ అవన్నీ ఉంటాయి కదా, అక్కడ భక్తులు వస్తూ ఉంటారు పూజ చేసుకోవడానికి. అలాగే ఇక్కడ ఏంటంటే ఇక్కడ పూజ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా మనకి రిలేటివ్సే అనమాట. అంటే ఏదో విధంగా పరిచయస్తులు అండ్ రిలేటివ్స్ అందరూ అలాగే అనమాట. సో విలేజ్లో ఏంటంటే అందరూ ఒకరికొకరు రిలేటివ్సే ఉంటారు ఎక్కువ శాతం. సో అలా ఇలా రిలేటివ్సే అనమాట అందరూ కూడా.
అమ్మమ్మకు వచ్చేసి మోకాళ్ళ నొప్పులు. సో తనైతే స్టూల్ మీదే కూర్చొని పూజ చేసుకుంటున్నారనమాట. ఇలా చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, స్టూల్స్ చైర్స్ అవైతే ఆర్గనైజ్ చేశారు టెంపుల్ వాళ్ళే అని చెప్పేసి. సో ఇదైతే వచ్చి మంచి థాటే. కొంతమంది ఏంటంటే వాళ్ళంతట వాళ్ళే తెచ్చుకోరు కదా. సో కొంతమందే కాదు, ఎవరు ప్రిఫర్ చేయరు వాళ్ళంతట వాళ్ళే అలా స్టూల్స్ తీసుకొని పెయిన్ ఉన్న తీసుకొని వెళ్ళైతే వేసుకోరు కదా. సో ఇలా టెంపుల్ వాళ్ళే ఆర్గనైజ్ చేయడం అయితే మంచి థాటే ఓల్డ్ ఏజ్ పీపుల్కి లాగా. సో చూస్తున్నారు కదా, అలా స్టూల్స్ మీద కూర్చొని అయితే చేసుకుంటున్నారు. చూస్తున్నారు కదా అమ్మమ్మ చేతిలోవి. సో అక్కడ పక్కన పెడుతున్నారు, అవి వచ్చేసి లక్ష ఒత్తులు అనమాట. తమ్ముడు చెల్లి నేను అయితే లక్ష ఒత్తులే వెలిగించాము. అండ్ మమ్మీ అయితే నార్మల్గా వెలిగించారు. జనరల్గా ఏంటంటే 365 ఒత్తులు అవి వెలిగిస్తూ ఉంటారు చాలామంది. బట్ ఈ లక్ష ఒత్తులు అయితే షాపింగ్కి వెళ్ళినప్పుడు చూసామన్నమాట. సో మనం కూడా ఈసారి ఇలా వెలిగిద్దామని మమ్మీ అయితే అనుకున్నారు. సో మా ముగ్గురు చేత అయితే వెలిగించారనమాట. తమ్ముడైతే హైదరాబాద్లో ఉన్నాడు. సో తనైతే అక్కడ హైదరాబాద్లో టెంపుల్కి వెళ్ళి తను కూడా వెలిగించాడనమాట. మేము వెళ్ళింది వచ్చేసి 5 దాటిందనమాట. 5, 5:30 ఆ టైంలో వెళ్ళాము. అప్పుడే కొంతమంది మాలాగే రావడం స్టార్ట్ అయ్యారనమాట. ఇంటి దగ్గర మళ్ళీ వెళ్ళి పూజ చేసుకుంటాం కదా, పూజ చేసుకొని ఉపవాసాలు ఉంటారు. సో వెళ్ళిగానే పూజ చేసుకోవడానికి అయితే వచ్చారనమాట. చూస్తున్నారు కదా, ఇలా చాలా బాగా జరిగింది పూజ అయితే. అందరూ కూడా వచ్చి చక్కగా చేసుకుంటున్నారు. అండ్ పాప అయితే అస్సలు విసిగించలేదు. పూజ చేసుకునే టైంలో కూడా చక్కగా ఒళ్ళో కూర్చొని చూస్తుందన్నమాట. అండ్ ఇప్పుడైతే కొంచెం ఫీవర్, కోల్డ్, కఫ్ ఉంది కాబట్టి నాకు వీడియో కొంచెం అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. నిద్ర అయితే పోలేదు పాప. మెయిన్గా ఏంటంటే మనుషులు ఎవరైనా ఉన్నప్పుడు నిద్రపోదు, చాలా యాక్టివ్గా ఆడుకుంటుంది. సో ఎవరైనా లేరు అన్నప్పుడే అయితే నిద్రపోయిద్ది. సో ఫుడ్ కూడా అంతే, ఎవరైనా మనం ఆడుతున్నట్టు అమ్మమ్మ తాతయ్య వచ్చిన సందడిగా ఉంటుంది కదా ఇంట్లో కూడా. సో అలా ఉంటే అయితే ఆడుకుంటుంది కానీ తిననంటది. సో ఇలా అందరూ పూజ చేసుకుంటా సౌండ్లు అనేవి వినిపిస్తూ ఉంటాయి కదా. సో మెయిన్గా అయితే ఆడుకుంటుంది కానీ నిద్ర కూడా పోలేదు. సో చక్కగా ఎంజాయ్ చేసింది తను కూడా.
మమ్మీ పూజ చేసి దీపం అది వెలిగించిన తర్వాత చెల్లి అయితే పూజ చేస్తుందనమాట. చెల్లిది కంప్లీట్ అయ్యాక నేనైతే చేశాను. పాపనైతే అమ్మమ్మ చెల్లి ఎత్తుకున్నారు పూజ చేసుకునే టైంలో. అమ్మమ్మ కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నారు.
పూజది దీపం వెలిగించి కంప్లీట్ చేసుకున్నాక గుడిలోకి అయితే వెళ్తున్నాం అనమాట. సో గుడిలో కూడా దేవుడికి దండం పెట్టుకొని వెళ్తామని చెప్పేసి.
సో ఇలా ప్రసాదం తీసుకున్నాం అందరూ. పులిహోర అండ్ ఇవి వచ్చేసి శనగలు అనమాట. సో అదైతే ప్రసాదంగా తయారు చేశారు గుళ్ళో. ఆ ప్రసాదం తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళామన్నమాట, ఇంట్లో పూజ చేసుకోవడానికి. అండ్ టెంపుల్లో మిగతా వాళ్ళు కూడా పూజ చేసుకునే వాళ్ళందరూ కూడా మనకి రిలేషన్సే అవుతారు, తెలిసిన వాళ్ళే అని చెప్పాను కదా. సో విలేజ్లో ఏంటంటే రిలేషన్స్తోనే పిలుచుకుంటారు ఎక్కువగా, ఆంటీ అంకుల్ ఇలాంటివి కంటే కూడా రిలేషన్స్తోనే పిలుచుకుంటూ ఉంటారనమాట. సో ఇలా మనకు తెలిసిన వాళ్ళు అయితే పలకరిస్తూ ఉన్నారు, రిలేటివ్స్ వాళ్ళు కూడా. అండ్ పూజ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే పాపను తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళేసి ఆ పూజ అయితే ఇంట్లో చేసేసుకోవాలి. అండ్ ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే ఇలా చెల్లి అయితే పూజకు రెడీ చేస్తుంది అనమాట. మమ్మీ అయితే ఫుడ్ అది ప్రిపేర్ చేస్తున్నారు దేవుడికి ప్రసాదం పెట్టడానికి. అండ్ పాపనైతే నేను ఇలా చూస్తున్నాను, తనైతే క్రాలింగ్ అది చేస్తుంది కదా. సో మనం కొంచెం సేపు తను వదిలేసినా తనైతే ఎక్కడుందా అని మనం వెతుక్కోవాల్సిన లాగా ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది తను. సో ఆడుకుంటూ ఏదో ఒకటి చేసుకుంటుందని చెప్పేసి తనైతే ఇప్పుడైతే చూస్తూ ఉన్నాము. అండ్ మమ్మీ అయితే ఇలా ప్రసాదానికి గారెలు అవి చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి సేమియా, ఇవన్నీ అయితే రెడీగా ముందే పెట్టుకొని వెళ్ళామన్నమాట. వచ్చిన తర్వాత ఈ పులిహోర అది కలిపారు. సో ప్రసాదాలు అయితే సింపుల్గా ఇవే చేస్తున్నాము. అండ్ ఈ ప్రసాదాలన్నీ కూడా మమ్మీయే చేశారు. ముందే అన్నీ రెడీగా పెట్టేసి వచ్చారు కాబట్టి మమ్మీ, సో ఫాస్ట్గానే అయిపోయింది. అండ్ ప్రసాదాలు కూడా ఫాస్ట్గానే రెడీ అయిపోయినాయి కాబట్టి పూజ కూడా ఎర్లీగానే కంప్లీట్ చేసేసాము.
పూజ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. సో సింపుల్గానే బయట అయితే బాగా గాలి వస్తుంది. సో దీపం అయితే ఉంచడానికి కుదరట్లేదు. సో ఇక్కడే ఇలా లోపలే చేసేస్తున్నాం అనమాట పూజ అయితే. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి and please to subscribe for more videos and thanks for watching.